Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ఐపీఎస్ల బదిలీలతో సీఎం జగన్కు దెబ్బేసిన Election Commission. విషయం ఏంటి అంటే, ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా Election Commission చేతిలోనే ప్రభుత్వ అధికారులందరూ ఉండాలి. వారు కూడా పార్టీలకు అతీతంగా నిష్పక్షపాత ధోరణిలో వ్యవహరించవలసిన బాధ్యత ఆయా అధికారులపైన ఉంటుంది. కానీ దానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది ఐపీఎస్ అధికారులు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసిన క్రమంలో Election Commission విచారణ జరిపి ఇటువంటి చర్యలు తీసుకుంది. అసలు ఎవరెవరిపైన తీసుకున్నది అంటే, విజయవాడ నగర్ పోలీస్ కమిషనర్ అయినటువంటి కాంతిరాణా టాటా గారు. ఆయన గత కొంతకాలంగా ఏదైతే నిష్పక్షపాత ధోరణిలో వ్యవహరించవలసింది పోయి అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నాడు అనే నెపంతో ప్రతిపక్షాలు ఫిర్యాదులు చేయగా అది విచారణ జరిపారు కూడా. ఆషామాషిగా వీళ్ళు ఫిర్యాదు చేయగానే వాళ్ళని మార్చేసేయండి, వాళ్ళని తీసేసేయండి అని చెప్పేసి Election Commission చెప్పదు కదా. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ఏ మేరకు వాస్తవం అని చెప్పేసి విచారణ జరిపారు. అయితే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, గత కొన్ని నెలలుగా అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నట్లుగా వాళ్ళ యొక్క విచారణలో తేలింది. అయితే ముఖ్యంగా గత వారం 10 రోజుల క్రిందట ఏదైతే ఒక ఘటన చోటు చేసుకుందో, గులకరాయి విసిరేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేది, దానిపైన ఎక్కువగా అధికార పార్టీ కొమ్ము కాస్తూ ప్రతిపక్షాలపైనే మరి అదేవిధంగా కక్షపూరితంగా వాళ్ళపైన చర్యలు కానీ కేసులు కానీ పెట్టడం కావచ్చు, ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ విచారణ తేలిన క్రమంలో ఇక ఖచ్చితంగా విజయవాడ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటా గారిని మార్చాల్సిందే. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి భక్తుడిగా పనిచేస్తూ ఉన్నారట. ఆయన భార్య కూడా ఐఆర్ఎస్ అధికారిగా ఒరిస్సాలో ఉంటున్నప్పుడు తనని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో వేరే డిపార్ట్మెంట్లో కూడా వేయించుకున్నారట. సో ఈ విధంగా ప్రభుత్వం కూడా వారికి అండదండలుగా ఉండటంతో వారు భక్తులుగా వీళ్ళకి వ్యవహరిస్తూ ఉన్నారు. సో అదేవిధంగా మరొక ఐపీఎస్ అధికారి అయినటువంటి సీతారామాంజనేయులు గారు, ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్. మరి అటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ అయినా కానీ ప్రతి క్షణం ఏం జరుగుతుంది ఏంటి అంటే మామూలుగా కాన్ఫిడెన్షియల్గా ఉండాల్సిన విషయాలు, అంటే పార్టీలకు సంబంధం లేకుండా అటువంటి వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేస్తున్నారు అని చెప్పేసి ఇటువంటి అంశాలన్నీ కూడా ఆయన పైన ఫిర్యాదు వచ్చినాయి. సో ఈ క్రమంలో ఇటు ఇద్దరు ఐపీఎస్ అధికారులు, ఒకరు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ అయినటువంటి కాంతిరాణా టాటా గారు మరియు ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి సీతారామాంజనేయులు గారు, వీరిద్దరిని ఇమీడియట్గా బదిలీ చేయాలి అని చెప్పేసి Election Commission ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పుడు మీరు కనుక ఒకసారి 2019 గుర్తు చేసుకున్నట్లయితే అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన పైన కూడా ఇదే రకమైన ఫిర్యాదులు వచ్చిన క్రమంలో చివరికి ఆయన కూడా బదిలీ చేశారు. సో ఇప్పుడు అదే పరిస్థితి ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి సీతారామాంజనేయులు గారికి కూడా ఎదురైంది. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరు, ఇతనేమో విజయవాడ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ కమిషనరు, అతనేమో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇంటెలిజెన్స్ చీఫ్. సో ఇటువంటి వారికి ఖచ్చితంగా ప్రాధాన్యత లేని చోట వీళ్ళని బదిలీ చేశారు. సో ఇప్పుడు దీనివలన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నష్టమా అంటే ఖచ్చితంగా నష్టమే. ఎందుకంటే వీరు భక్తులుగా వ్యవహరిస్తూ ఉన్న క్రమంలో ఇప్పుడు ఎన్నికల సమయానికి సంబంధించిన వ్యవహారం దగ్గర పడుతూ ఉండటంతో ఇప్పుడు ఏ విషయమైనా సరే ప్రతి క్షణం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనే సమాచారం అంతా కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ దగ్గర ఉంటుంది. సో ఇది ఎప్పటికప్పుడు తాజాగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్పిన క్రమంలో ఇవన్నీ కూడా విచారణ జరిపి చేశారు. సో పోనీ ఇంతటితో ఏమైనా సరే రిలాక్స్ అవ్వచ్చా Election Commission అంటే, లేదా ప్రతిపక్షాలు అని చెప్పేసి అంటే పొరపాటున కూడా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఐపీఎస్ అధికారులను రీప్లేస్ చేయవలసిన బాధ్యత ఎవరిది? ఆ బాధ్యతలు ఎవరికి ఉంటాయి? ప్రస్తుత సీఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారికి. సో జవహర్ రెడ్డి గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి అపారమైన భక్తుడు. సో ఇప్పుడు ఈ ఇద్దరు ఐపీఎస్ అధికారులను కూడా రీప్లేస్ చేయవలసిన బాధ్యత ఆయన పైన ఉన్నది. సో ఇప్పుడు ఆయన ఏం చేయాలి? మరలా ఉన్నవారిలో వీళ్ళకు అనుకూలంగా ఎవరున్న వారిని తీసుకొని పెడతారా అనే భయము ఆందోళన ప్రతిపక్షాలకు కూడా ఉన్నది. సో అందుగురించే ప్రతిపక్షాలు మొట్టమొదటి నుంచి మొత్తుకుంటుంది ఏంటి అంటే అసలు సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారిని, అదేవిధంగా డీజీపీ గారిని, సో వీరిద్దరిని కూడా మారిస్తే అప్పుడు ఎన్నికలు సజావుగా జరుగుతూ ఉంటాయి, నిష్పక్షపాత ధోరణిలో జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి వాళ్ళకి నమ్మకం. సో ఈ నేపథ్యంలో ఎందుకో Election Commission ఇక్కడ సిఎస్ విషయంలో కావచ్చు, డీజీపీ విషయంలో కావచ్చు కొంత జాప్యం వహిస్తూ ఉన్నది అని చెప్పేసి ప్రతిపక్షాలు కొంత ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. సరే, ముందు ముందు అవి కూడా సెటరైట్ కాబోతున్నాయి అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీకి కానీ ఏదైనా ఇబ్బందులు తలెత్తుతాయా అంటే ఇంతవరకు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు సిఎస్ గారిని డీజీపీ గారిని కూడా మారిస్తే అప్పుడు కాస్త రిలాక్స్ అయిపోవచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు లేదా Election Commission కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, అంతా సజావుగా సరిగిపోతూ ఉంటాయి అని చెప్పేసి. సో ఇక్కడ ఎన్నికల కోడ్ వచ్చిన క్రమంలో ఏ పార్టీ అయినా సరే అక్కడ పార్టీలతో సంబంధం ఉండదు, అధికారంలో ఉన్న పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినా. సో అధికారులు ఎలా ఉండాలంటే నిష్పక్షపాత ధోరణిలో ఇందాక నేను చెప్పినట్లుగా ఖచ్చితంగా ఆ పార్టీ ఈ పార్టీ, ఆ నేతలు ఈ నేతలు, ఆ నాయకులు ఈ నాయకులు అని కాకుండా ఎవరైనా సరే న్యాయపరంగా చట్టపరంగా తీసుకోవాల్సిన యాక్షన్లు తీసుకోవాలి. అలా తీసుకోకుండా వీరు అధికార పార్టీకి సంబంధించిన వారు, వీరి ప్రతిపక్షాలు వీళ్ళపైన కక్షపూరితంగా వ్యవహరించాలి లేదా వీళ్ళపైన కేసులు పెట్టాలి, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఆ యొక్క ఆల్రెడీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు కదా ఈ టీంని. సో ఆ టీం అంతా కూడా అదే విధంగా వాళ్ళ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు అనే ఆందోళన ప్రతిపక్షాలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి Election Commission అతి త్వరలోనే అంటే ఒక 2 నుంచి 4 రోజుల లోపు అని నేను చెప్పేసి ఈ సిఎస్ గారిని కావచ్చు లేదా డీజీపీ గారిని కావచ్చు మార్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఆశాభావంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అది ఏ మేరకు ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది మాత్రం క్లారిటీ అయితే ఇంకా ఎవరికి రాలేదు. సో మొత్తం మీద ఇప్పుడు ఇద్దరు ఐపీఎస్ అధికారులను ఏదైతే Election Commission బదిలీ చేయించిందో, ఇక వారి స్థానంలో సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని, సరైన అధికారుల్ని, అదేవిధంగా మంచి ఎఫిషియెంట్ పర్సన్స్ని రిక్రూట్ చేయాలి, అక్కడ రీప్లేస్ చేయాలి అని చెప్పేసి ఏదైతే Election Commission ఆదేశాలు ఇచ్చిందో, మరి జవహర్ రెడ్డి గారు ఏ మేరకు అంత ఎఫిషియెంట్ ఐపీఎస్ అధికారులు తీసుకొచ్చి పెడతారా? పైగా సీనియారిటీ కూడా చూసుకోవాలి. వీటన్నిటి క్రమంలో ఏ విధంగా ఉండబోతుంది, మరి వెళ్ళిన వారు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు వచ్చేవారు ఏ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు? ఎందుకంటే సాధారణంగా ఇద్దరు ఐపీఎస్ అధికారులపైన ఇటువంటి చర్యలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వచ్చేవారు కొంత జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవాల్సిన అవసరం ఉంది. సో మొత్తం మీద ఇప్పుడు Election Commission ఏదైతే ఇద్దరు ఐపీఎస్ అధికారులపైన తీసుకున్న చర్యలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఇబ్బంది కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం తదుపరిలో ఈ సిఎస్ గారిని కావచ్చు, డీజీపీ గారిని కావచ్చు, ఎంత త్వరగా బదిలీ చేస్తారా లేదా చేయకుండా ఇలాగే జాప్యంతో గడుపుతూ ఉంటారా ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Election Commission ఏదైతే ఇద్దరు ఐపీఎస్ అధికారులను బదిలీ చేసిందో దానివలన జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ పడిందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.